కూడా బీసీ డిక్లరేషన్ పైన స్టాండ్ తీసుకొని ఉందా? మరి బీఆర్ఎస్ ని టార్గెట్ చేయడానికి ఏ ప్రయత్నాలు చేస్తుంది? మరి ఇక్కడ ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎందుకు స్పందించడం లేదు?
బీసీలకు ఆల్రెడీ బీసీలను ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ స్టాండ్ స్పష్టంగా చేసేసింది, స్పష్టమైపోయింది. మేము బీసీలను ముఖ్యమంత్రి చేస్తామని. ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీలకు జరుగుతున్న అన్యాయం ఇంత అంత కాదు. ఏదైతే కేజీ టు పీజీ విద్య ఉందో, ఇవాళ బీసీ గురుకులాల్లో పరిస్థితి చూసుకుంటే విద్యా పరిస్థితి అదే విధంగా ఉంది. ఇవాళ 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 పోడు వ్యవసాయం చేసుకుంటున్న బీసీలకు మరి అందరికీ పోడు వ్యవసాయం పట్టా ఇస్తా అని చెప్పేసి అన్నారండి నిన్నగాక మొన్న.
కౌశిక్ గారు ఒక్క నిమిషం ఉండండి.
పన్నెండు లక్షల మంది పోడు వ్యవసాయం కోసం అందరూ అన్ని కులాలు పోడు వ్యవసాయం చేసి చేస్తా ఉంటే వాళ్ళందరూ అప్లికేషన్ చేసుకుంటే అప్లికేషన్ పెట్టుకుంటే ఇవాళ లక్ష యాభై లక్ష యాభై మందికి ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ ఇక్కడ ఏం జరిగింది, డెబ్బై సంవత్సరాలు పోడు వ్యవసాయం చేస్తున్న బీసీలట ప్రూఫ్ చూపించాలట. బీసీలు డెబ్బై సంవత్సరాలుగా పోడు వ్యవసాయం చేసుకుంటే అది ప్రూఫ్ చూపించాలట. నేనేమంటున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా కేసీఆర్ గారు మీ చేను చిలక ఏదైతే ఉందో డెబ్బై సంవత్సరాల కిందట ఏం ప్రూఫ్ ఉండే ఆ ప్రూఫ్ చూపించండి. అప్పుడు మా బీసీ సోదరులు, మా బీసీ వ్యవసాయం చేసుకుంటున్న రైతులు మీకు ప్రూఫ్ చూపిస్తారు. ఇవాళ బీసీలను ఎంత మోసం చేయాలో, ఎంత అణగదొక్కాలో అంత అణగదొక్కిర్రు ఈ రెండు పార్టీలు. ఇవాళ రెండు పార్టీలు కలిసి ఇవాళ ఏం చేస్తుంది, కవిత గారు విద్యుత్ సౌధం దగ్గర పోయి కూర్చున్నప్పుడే నాకు అర్థం మాకు అర్థమైంది ఏంటంటే ప్రజలకు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ లేపుతుంది. ఇవాళ బీసీ డిక్లరేషన్ లేదు. బీసీలకు ఈ తొమ్మిది సంవత్సరాల కిందట కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాల కిందట కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. బీసీలకు ఎంత అన్యాయం చేయాలో అంత అన్యాయం చేసేసిర్రు. ఇవాళ మరి ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ అన్యాయ అన్యాయం చేస్తూనే ఉంది, బీసీ సోదరులు చూస్తూనే ఉన్నారు. ఇవాళ బీసీలకు మేడం ఇప్పుడు బీసీలు కుల వృత్తులకు అని చెప్పేసి అంటా ఉన్నారు. బీసీ కార్పొరేషన్ నిధులను తగ్గించిర్రు, ఎస్సీ కార్పొరేషన్ నిధులను తగ్గించిర్రు, ఎస్టీ కార్పొరేషన్ ఎస్టీ ఐటీడీఏ నిధులను అసలు ఇస్తలేదు. కుల వృత్తులు ఏదైతే సబ్సిడీ కింద రుణాలు ఇవ్వాలో అవి ఇవ్వకుండా తూతూ మంత్రంగా ఇవాళ కుల వృత్తులకు మేము సాయం చేస్తున్నామని చెప్పేసి నియోజకవర్గానికి పది మందికి ఇస్తే ఇవాళ హైప్ క్రియేట్ చేసి బీసీలను కన్ఫ్యూజ్ చేసి హైప్ క్రియేట్ చేసి బీసీలను మేము ముందే అన్నాం మీకు, ఇవాళ ప్రతి నియోజకవర్గంలో యాభై శాతం పై చిలుకు ఓటర్లు ఇవాళ బీసీలు ఉన్నారు. అంటే ఈ పది కుటుంబాలకు ఇచ్చేస్తే బీసీ బంధు. ఇప్పుడు సోదరుడు అన్నట్టుగా బీసీ బంధు పది లక్షలు ఎందుకు ఇవ్వరు, లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వాలి? ఏదైతే దళిత బంధు ఏ విధంగా నలుగురు ఐదుగురికి ఇస్తున్నారో ఆ దళిత బంధు ఈ నలుగురు ఐదుగురికే మరి బీసీ బంధు. ఇవాళ రాష్ట్రం అంతా రావణ కాష్టం లాగా రగిలిపోతా ఉంది. ఇవాళ కాళేశ్వరానికి కరెంట్ బిల్లు ప్రతి నెల పదమూడు వేల కోట్ల రూపాయలను కట్టాల్సి ఉంది. పదివేల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టాల్సి పది పదివేల రూపాయల కోట్ల పదివేల కోట్ల రూపాయలను ఇంట్రెస్ట్ కట్టాలి. ఇవాళ ప్రతి ఉద్యోగికి నెలసరి జీతం లేదు. ఇవాళ నెలకు జీతం రావాల్సిన జీతం ఇరవై ఇరవై తారీఖు రోజున వస్తా ఉంది. ఇవాళ ఏ అసలు ఎవరు ఏ వ్యవస్థ బాగుపడింది తెలంగాణ రాష్ట్రంలో? ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళను బీసీలకు బాగు చేయడానికి బీసీలను మరి ఇవాళ నలుగురు వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఉన్న వాళ్ళేమో నలుగురు మంత్రులు ఉంటారు. ఇవాళ యాభై అరవై శాతం ఉన్న బీసీలు ముగ్గురు ఎందుకు ఉంటారని చెప్పేసి అడుగుతున్నా. కవిత గారిని ఎమ్మె ఎమ్మెల్సీ ఇచ్చారు, బీసీలు లేరా? కరువు అయినరా ఈ రాష్ట్రంలో? బీసీలు లేరా? బీసీలు ఓట్లేసే యంత్రంగా మాత్రమే వీళ్ళకు పనికొస్తున్నారు తప్ప బీసీలు ఇవాళ ఇవాళ మేము డిక్లేర్ చేసినాం బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి, మరి ముఖ్యమంత్రిని చేస్తాం. ఇవాళ బీసీలు అందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూసిరు చూస్తా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన నయవంచన మోసము, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న నయవంచన మోసము ప్రజలంతా చూస్తా ఉన్నారు. ఇవాళ మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి మేడం, ఇవాళ ఏం జరుగుతుందంటే గొర్రెలకు డీడీలు తీపిచ్చిర్రు. ఇవాళ డీడీలు తీపిచ్చి గత ఎనిమిది తొమ్మిది నెలలు డీడీలు కట్టేసి ఎక్కువ ఎప్పుడు వస్తాయి గొర్రెలు అని చూస్తా ఉన్నారు. ఏ నియోజకవర్గంలో చూసినా ఆసిఫాబాద్ నియోజకవర్గం నాది, నా నియోజకవర్గంలో మరి యాదవ్ సోదరులు డీడీలు తీసి చూస్తా ఉన్నారు, ఇప్పటిదాకా గొర్రెలు రాలే. ప్రతి దాంట్లో కమిషన్. నిన్నగాక మొన్న ఏదైతే చేతి వృత్తులు ఉందో ఓన్లీ బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇస్తున్నారు. ఏ బీసీ సోదరుడు, ఏ బీసీ ఎవరైతే వెనుకబడి ఉన్న బీసీలకు ఎక్కడిచ్చారు? చేతి వృత్తులు ఉన్న వాళ్ళకి ఎక్కడిచ్చారు? ఎవరైతే కమిషన్లు ఇస్తారో, ఎవరైతే కార్యకర్తలుగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారో వాళ్ళ కార్యకర్తలకే దళిత బంధువు అయినా, బీసీ బంధువు అయినా, ఇంకా గొర్రెల పంపకమైనా ఏదైనా వాళ్ళ కార్యకర్తలకు మంచి జరిగింది తప్ప, ఎందుకంటే ఈ కేసీఆర్ డప్పు కొట్టాలి కదా రేపు, ఈ ఒక్కొక్కరు గజం గజం ఎగిరి దునకాలి కదా రేపు పొద్దున. అందుకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఈ బంధువులు గిందులు అన్ని అందుతున్నాయి తప్ప సామాన్య ప్రజలకు ఎటువంటి స్కీమ్ అందుతలేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ఓకే,
ఇవాళ ధర్మం వైపు పరిపాలన నడుస్తలేదు, ఎక్కడ చూసినా అన్యాయమే. ఇవాళ బీసీలకు భూములు లేవు, బీసీలకు భూములకు పట్టాలు లేవు. నేను ఒకటే అంటున్నా మేడం, నిన్నగాక మొన్న మరి ఏదైతే హైప్ క్రియేట్ చేసి భూములు లేని చోట మేము ఇవాళ ఇది అది అటు హక్కుల పత్రాలను మరి ఆ పోడి పట్టా ఇస్తామని చెప్పేసి అన్నారు. దాంట్లో బీసీలకు ఏమని ఉందంటే రూలు, ఇవాళ ఆ బీసీలు డెబ్బై సంవత్సరాల కిందట, మీకు చెప్పాను ఇంతకుముందు, డెబ్బై సంవత్సరాల కిందట ఆ భూమిలో కాస్తు చేస్తున్నట్టు ప్రూఫ్ ఉండాలట, ఎవిడెన్స్.
అవును అవును
మరి కేసీఆర్ గారికి ఉందా? ఎర్రబెల్లి దయాకర్ రావుకుందా? కే ఎవరు ఆయన పేరింది, హరీష్ రావుకుందా? మరి ఈ డెబ్బై సంవత్సరాల కిందట ఎవరు ఎక్కడ రికార్డ్స్ ఉండే, ఏ రికార్డులను చూపెడతారు?
అవును ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఎందుకు మేడం మోసం చేయాలి? అప్లికేషన్లు తీసుకున్నారు, మరి ఎందుకు అప్లికేషన్లు తీసుకోవాలి? అసలు పన్నెండు లక్షల అప్లికేషన్లు చేసుకున్నారు తీసుకున్నారు. ఇలా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను మోసం చేసుడు కాదా ఇది? ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాలుగా ఈ భారతదేశాన్ని పట్టిన శని, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పట్టిన శని ఒక్క కేంద్ర మంత్రులు ఎనిమిది తొమ్మిది దాటలే. ఇవాళ ఇరవై ఏడు మందిని మేము కేంద్ర మంత్రులను చేసినాం, బీసీలను, బీసీ కార్పొరేషన్ సపరేట్ పెట్టినాం, బీసీ ప్రధానమంత్రిని చేసినాం. ఇవాళ బీసీ డిక్లరేషన్ కాదు, మేము సంవత్సరం కిందటనే చెప్పినాం బీసీలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అని చెప్పేసి.
Okay okay okay.